ఆఫీస్కి పోగానే ఏమంటున్నారు అంటే ఏంది ఇది ఏంది ఏమి నాకు తెలియదు కదా ఏంది ఎక్కడిది అని అని అడుగుతున్నా అడిగానికే భూముల సంగతు అని చెప్పంటే సర్పంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా చంద్రయ్య ఈ భూమి పోలిది అని అడిగిన ఏ మామ నీదే అని ఆయన అన్నాడు ఆయన అన్నాం కదా సరే అని అనుకుంటున్నా గింతే మాట బిడ్డ నీకే మీకు అందరు తెలుసు కదా గింతే మాట అన్న గిట్టే కాలోసుడు ఆ అచ్చనే గుంజుకొని పోతే నన్ను నన్ను ఒక ఆడిది వాడు ఏం చేయాలి నేను ఆఖరికా కోపం పుట్టింది చేస్తా అని అద్దద్దు అద్దద్దు ఒక్కొక్క అద్దద్దు అనవటర్ అందరూ ఆ అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను అప్పుడు కొక్కున్నా నా బతుకు గిట్లయింది నేను పెద్ద మనిషిని ఇక చూడు నా ఆధార్ కార్డు మీద ఎన్ని ఉన్నాయో చూడు చూసుకోండి ఏ సమస్య పోయినా ఇప్పుడు అక్కడ ఏ సమస్య భూమి సమస్యకే పోయినా భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది ఈ భూమి నాకు కావాలా అది ఎక్కువ దొంగ పట్ట పెంచుకున్నారు అద్దె ఎట్ట దొంగ పట్ట చెప్పేసుకున్నారు నాకు అద్దె భూమి ఇక్కడ కావాలని అన్న బాబు గింతే నాది ఉన్నది ఏమిటి గింతే అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు కదా చంద్ర ఈ భూమి అవ్వదు నీదే మామ అన్నట్టు గింతే నేను అడిగింది గింత అధికారులు ఏమన్నా మీకు అధికారులు అధికారులు అంతా ఉన్నారు ఏమన్నా అన్నారా మీకు నాకు లేవు వాళ్ళే పోలీసు వాళ్ళే లేదు నాకు ఇంకా బయట మంది ఎవరు ఏమనలేదు పోలీసు వాళ్ళే పోలీసు అది ఆడి మగోడు దరఖాస్తు ఇచ్చిరా మరి నేను ఇయ్యలేదు కదా నాకు ఆడికి వెళ్ళిన ఏమవుతుంది మొత్తం అయ్యే అవుతుంది నాకు మొత్తం కిందమే అవుతుంది పానమంతా నన్ను గుంజిండ్రు నన్ను ఎంత చేసిండ్రు అంటే దరఖాస్తు తీసుకుపోయారా తీసుకొచ్చి ఇవ్వలేదు దరఖాస్తు ఎవరికి వెళ్ళలేను సమస్య కోసం పోయరు కదా సమస్య కోసం పోయినా నేను భూమి సంగతికే పోయినా భూమి సంగతికి పోయి మావిడ పోయి ఇచ్చిండు అనుకో దేస్తులు తీసుకుపోయి ఇచ్చిండు అదే ఆగు ఆగు వస్తాయి ద్రేస్తులు కావాలంటే ఆగు సరే వస్తాయి అన్న పోలీసుతోటే అంటే లేదా ఆగుడు కాదు నన్ను గొర్ర గొర్ర గుంజుకొని పోతే ఏం చేయాలి నేను పెద్ద మనిషి నేను నాకే చూడండి బాపు తొంభై ఏళ్ళు ఉంటుంది తొంభై దాటిపోయింది చూడుండ్రి చూసుకో నన్ను ఇంత ఘోరం ఆ చేసుడు